అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ యావత్ ప్రపంచంపై అక్కసు వెళ్లగక్కుతూ ఉంటాడు. ప్రపంచంలోనున్న పేద దేశాలని అమెరికా పడి దోచుకుంటున్నాయని ఆయన ఎప్పటి నుంచో ఆడిపోసుకుంటున్నాడు. అందుకే ట్రంప్ అధికారంలోకి వచ్చిన వెంటనే థర్డ్ వరల్డ్ కంట్రీస్ అంటే పేద దేశాల నుంచి వచ్చిన వారిని మెడపెట్టి గెంటేస్తున్నాడు. వారిలో చాలా మంది ఎలాంటి పత్రాలు లేకుండా అక్రమంగా ప్రవేశించిన వారి. వారిలో ఇండియాకు చెందిన వారు కూడా ఉన్నారు. వారి చేతులకు బేడీలు వేసి అమృత్సర్తో దించేసిన వీడియోలు చాలా మంది చూసే ఉంటారు. ఇక తాజాగా ట్రంప్ అమెరికా ఇచ్చే సంక్షేమ పథకాలను పొందుతున్న దేశాల పేర్లను విడుదల చేశారు. వారిలో ఎక్కడా ఇండియా పేరు లేకపోవటం గమనార్హం. వివరంగా చెప్పాలి అంటే ఇండియన్స్ ప్రభుత్వం నుంచి తీసుకునే సంక్షేమ పథకాల కంటే అమెరికా ప్రభుత్వానికి పన్నుల రూపంలో చెల్లించేదే ఎక్కువ అని తేటతెల్లమైపోయింది. అయినా ట్రంప్ మాత్రం ఇండియాపై అక్కసు వెళ్లగక్కుతూనే ఉంటాడు. ఇక అమెరికా సంక్షేమ పథకాల కహాని గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కు ఇండియన్స్ పరోక్షంగా గట్టిగానే బుద్ధి చెప్పారు. ఎక్కడైనా ఇచ్చేవాడికి తీసుకునేవాడిని చూస్తే లోకువే. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అమెరికా సంపన్న దేశం. ప్రపంచంలోని ప్రతి దేశానికి చెందిన వారు అక్కడికి వెళ్లి సంపాదించుకుని స్థిరపడాలనుకుంటారు. అలా వెళ్లిన వారిలో కొంతమంది చట్ట ప్రకారం అన్ని పత్రాలు తీసుకుని వెళతారు, మరికొంతమంది అక్రమంగా వెళుతూ ఉంటారు. ఇక ట్రంప్ వాదన ఏమిటంటే అమెరికా నుంచి వచ్చే సంక్షేమ పథకాలను ప్రపంచంలోని ప్రతి దేశం అనుభవిస్తోంది, అమెరికన్లకు అన్యాయం జరుగుతోందని వాపోతుంటాడు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ఇమిగ్రెంట్స్ లేదా ఇతర దేశాల నుంచి వలస వచ్చిన వారిని తరిమేస్తానని హామీ ఇచ్చాడు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత సింగిల్ ఎజెండాతో ఆయన అక్రమ వలసదారులపై కొరడా ఝులిపించడం మొదలుపెట్టాడు. ఇక తాజాగా గత ఆదివారం నాడు ఆయన ఒక డేటాను విడుదల చేశారు. ఆ డేటాలో ఇతర దేశాల నుంచి అమెరికాకు వలస వచ్చిన కుటుంబాలు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ఎంత మొత్తం పొందుతుందనే వివరాలను విడుదల చేశారు. అయితే ట్రంప్ విడుదల చేసిన దేశాల జాబితాలో ఇండియా పేరు లేకపోవడం విశేషం. అయితే ఇండియాకు ఇరుగు పొరుగున ఉన్న దేశాలు, ఇక ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో రెండో స్థానంలో ఉన్న చైనా కూడా ట్రంప్ విడుదల చేసిన జాబితాలో ఉంది. అలాగే మన శత్రు దేశాలు పాక్, bangladesh లు కూడా అమెరికా సంక్షేమ పథకాలపై ఎక్కువగా ఆధారపడ్డాయి. ట్రంప్ విడుదల చేసిన చార్ట్ టైటిల్ పేరు ఇమిగ్రెంట్ వెల్ఫేర్ రిసిప్ట్ అని పేరు పెట్టారు. ఇక ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో సుమారు 120 దేశాల పేర్లు పోస్ట్ చేశారు. ఒక్కో దేశానికి చెందిన కుటుంబం ఎంత శాతం ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలతో లబ్ధి పొందింది వివరించారు. ఇతర దేశాల నుంచి అమెరికాకు వచ్చి ఇక్కడ పుట్టిన పిల్లలు ఎంతవరకు సంక్షేమ పథకాలు పొందుతున్నారో ఆ జాబితాలో వివరించారు. వారిలో టాప్ 10 దేశాలు, అలాగే అతి తక్కువ లబ్ధి పొందుతున్న టాప్ 10 దేశాల డేటాను విడుదల చేశారు.
ఇక ట్రంప్ విడుదల చేసిన జాబితాలో ప్రభుత్వం నుంచి అత్యధికంగా లబ్ధి పొందుతున్న టాప్ 10 దేశాల విషయానికొస్తే భూటాన్ నుంచి వలస వచ్చిన వారు అత్యధికంగా 81.4%, యెమెన్ నుంచి వచ్చిన కుటుంబాలు 75.2%, సోమాలియా నుంచి వచ్చిన వారు 71.9%, మార్షల్ ఐలాండ్స్ నుంచి వచ్చిన వారు 71.4%, డొమినికన్ రిపబ్లిక్ 68.1%, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వారు 68.1%, కాంగో నుంచి వచ్చిన వారు 66%, గినియా నుంచి 65.8%, సామోవా విషయానికొస్తే 1940 నుంచి 50 వరకు 63.4%, కేప్ వెర్డే నుంచి వలస వచ్చిన వారు 63.1% వరకు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు తీసుకుని లబ్ధి పొందారు. దీనికి వ్యతిరేకంగా అమెరికా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల ద్వారా అతి తక్కువ శాతం లబ్ధి పొందిన టాప్ 10 దేశాల విషయానికొస్తే బెర్ముడా 25.5%, సౌదీ అరేబియా 25.7%, ఇజ్రాయెల్ లేదా పాలస్తీనా 25.9%, అర్జెంటీనా 26.2%, దక్షిణ అమెరికా 26.7%, కొరియా 27.2%, జాంబియా 28%, పోర్చుగల్ 28.2%, కెన్యా 28.5%, కువైట్ 29.3% వరకు లబ్ధి పొందారని ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో పేర్కొన్నారు. అయితే ఇండియాకు పొరుగున ఉన్న భూటాన్ అత్యధికంగా 81.4%, bangladesh 54.8%, పాకిస్తాన్ 40.2%, నేపాల్ 34.8% వరకు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు తీసుకుని లబ్ధి పొందాయని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వివరించింది. అయితే ఇదే జాబితాలో కొన్ని దేశాల పేర్లు లేవు. ప్రధానంగా ఇండియా పేరు లేదు. ఇక ఇండియా విషయానికొస్తే థర్డ్ వరల్డ్కు చెందిన దేశం, పేద దేశం కిందే లెక్క. మరి అమెరికా ఇచ్చే సంక్షేమ పథకాల జాబితాలో సంపన్న దేశం చైనా పేరు ఉంది, కానీ ఇండియా పేరు లేదు. దీనికి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఎలాంటి వివరణ ఇవ్వలేదు. అయితే జాబితాలో ఇండియా పేరు ఎందుకు చేర్చలేదు అంటే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలపై ఇండియా నుంచి వలస వచ్చిన వారు అతి తక్కువగా ఆధారపడుతూ ఉంటారు. అయితే జాబితాలో దేశం పేరు ఎక్కాలంటే 25% కంటే ఎక్కువ మొత్తం లబ్ధి పొందితే జాబితాలో పేరెక్కుతుంది. అయితే ఇండియాకు చెందిన వారు 25% కంటే చాలా తక్కువ ఉన్నట్లు లెక్క. దీన్ని అర్థం ఏమిటంటే ఇండియన్స్ అమెరికాలో అత్యధికంగా ఆదాయం సంపాదించే వారి జాబితాలో ఉన్నారు. ఇండియన్ అమెరికన్స్ 2023లో అత్యధికంగా ఏడాదికి $1,51,000 కంటే ఎక్కువ మొత్తం సంపాదించారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే ఏడాదికి 1,35,00,000 రూపాయలు. ప్రస్తుతం దాదాపు $1,56,000 వరకు సంపాదిస్తున్నారు. అయితే దీనికి కారణం కూడా లేకపోలేదు. అమెరికా ఇమిగ్రేషన్ పాలసీ వల్ల ఇండియన్స్ బాగానే లబ్ధి పొందారని చెప్పుకోవచ్చు.
దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే ప్రభుత్వం H-1B వీసాలను ఉదారంగా ఇవ్వడం ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఈ వీసాలు తీసుకున్న వారు అత్యధికంగా ఉన్నత చదువులు చదువుకున్న వారు అమెరికాకు వెళ్లి అతి పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడతారు. ఉదాహరణకు ఇండియాకు చెందిన టెక్నాలజీ, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాల్లో ప్రస్తుతం ఇండియన్స్ హవా నడిపిస్తున్నారు. ఉన్నత స్థాయి ఉద్యోగాల్లో పనిచేస్తూ అత్యధికంగా వేతనాలు అందుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల జోలికి ఇండియన్స్ పోరు. కాగా ప్రభుత్వ పలు సంక్షేమ పథకాల కోసం పెద్ద ఎత్తున డబ్బు వ్యయం చేస్తోంది. ఉదాహరణకు మెడికెయిడ్ లేదా ఫుడ్ అసిస్టెంట్స్కు కింద బిలియన్ల కొద్దీ డాలర్లు ఖర్చు చేయాల్సి వస్తోంది. పేద దేశాల నుంచి వచ్చిన వారు ఉచితంగా ఇచ్చే మెడికెయిడ్, ఫుడ్ అసిస్టెంట్స్ పై ఆధారపడుతూ ఉంటారు. ఇక ట్రంప్ బాధ ఇతర దేశాల నుంచి వరదలా వస్తున్న అక్రమ వలసదారులు సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. దీనివల్ల ఖజానాకు గండి పడుతోంది. న్యాయంగా అమెరికన్లకు లభించాల్సింది లబ్ధి లభించడం లేదని ట్రంప్ వాపోతున్నాడు. ఇక ఇండియా నుంచి అమెరికా వెళ్లిన వారు 2023 లెక్కల ప్రకారం 1.5 లక్షల డాలర్లు సంపాదిస్తే అదే ఏషియన్ అమెరికన్ సంవత్సరానికి $105,600 సంపాదించాడు. ఈ లెక్కన చూస్తే ఏషియాకు చెందిన వారితో పోల్చుకుంటే ఇండియా నుంచి వచ్చిన వారి ఆదాయం చాలా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఇక ఇండియన్స్ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల జోలికి పోకపోగా అమెరికా ప్రభుత్వాన్ని లోకల్, స్టేట్, ఫెడరల్ ట్యాక్సులు కట్టి అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తున్నారు. కాగా సాధారణ అమెరికన్ ఆదాయం 84,000. వారితో పోల్చుకుంటే ఇండియన్స్ ఆదాయం చాలా ఎక్కువగా ఉంది. IT రంగంలో, మెడిసిన్ రంగాల్లో అత్యధికంగా ఉద్యోగాలు చేసేవారు ఇండియన్స్. ఒక విధంగా చెప్పుకోవాలంటే అమెరికాలో ఉండే టాప్ IT కంపెనీల సీఈఓలు కూడా ఇండియన్స్. ట్రిలియన్ల కొద్దీ డాలర్ల విలువ చేసే కంపెనీలను ఇండియన్స్ నిర్వహిస్తున్నారు. కంపెనీలకు బిలియన్ల కొద్దీ డాలర్ల ఆదాయం సమకూర్చి పెడుతున్నారు. అదే సమయంలో ప్రభుత్వ ఖజానాకు బిలియన్ల కొద్దీ డాలర్లు పన్ను కడుతున్నారు. అయినా ట్రంప్కు ఇండియన్స్ అంటే లోకువే. అవకాశం చిక్కినప్పుడల్లా ఇండియన్స్ను విమర్శిస్తూ ఉంటాడు. తాజా జాబితాలో ఇండియా పేరు లేకపోవడం ఇప్పటికైనా ఇండియా సత్తా ఏంటో ట్రంప్ తెలిసి వస్తుందని ఆశిద్దాం.